శుభాకర శుద్ధాకర విశుద్ధ.
మరణాత అనుదిన మన్నా అను ఆధ్యాత్మిక క్రైస్తవ వర్తమానాల శీర్షికను ప్రతి ఉదయకాల సమయమందు మీ దాకా అందించుటకు నా ప్రభు నాకెంతో కృప చూపిస్తున్నారు. అందును బట్టి ఆ త్రియేక దేవునికి నేనెంతైనా రుణస్తున్నా. ఈ యొక్క ఆధ్యాత్మిక క్రైస్తవ వర్తమానాల శీర్షికను చాలామంది లైక్ చేస్తున్నారు, షేర్ చేస్తున్నారు, సబ్స్క్రైబ్ కూడా చేస్తున్నారు. అందును బట్టి నేను ఎంతో దేవునికి స్తుతిస్తూ, ఇంకా చాలామంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండానే మరి తెలుసో తెలియకో మరి వీడియోస్ చూస్తున్నారు. చూడొద్దని నేను అంటలేదు, కానీ మీరు చేసే ఒక సబ్స్క్రైబ్, ఒక లైక్, ఒక కామెంట్ వల్ల ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవ్వడానికి యూట్యూబే రికమెండ్ చేస్తుంది. ఇదిగో ఈయన వాక్యం చెప్తున్నారు, మీరు కూడా వినాలనుకుంటే వినండి అని ఇంకో పది మందికి చూపించడానికి, రికమెండ్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ చిన్నవాడి యొక్క పరిచర్యను బలోపేతం చేయాలి అంటే మీరు చేసే చిన్న సబ్స్క్రైబ్, వేలు అడగట్లేదు, వందలు అడగట్లేదు మీ దగ్గర నుంచి, నేను ఒక్క సబ్స్క్రైబ్ మీ నుంచి నేను కోరుతున్నాను. రండి, ఇప్పుడు దేవుని వాక్యాన్ని ప్రభు పాదాల యొద్ద నేర్చుకుందాం. లూకా సువార్త పదిహేనో అధ్యాయం, లూకా సువార్త పదిహేనో అధ్యాయం పదిహేడో వచనం. అయితే బుద్ధి వచ్చినప్పుడు వాడు, నా తండ్రి యొద్ద ఎంతోమంది కూలివాండ్రకు అన్నం సమృద్ధిగా ఉన్నది, నేనైతే ఇక్కడ ఆకలికి చచ్చిపోవచ్చున్నాను. మనందరికీ తప్పిపోయిన కుమారుడు గురించిన ఉపమానం సుపరిచితమే. లూకా సువార్త పదిహేనో అధ్యాయం అనగానే పాపపు చిట్ట అని, తప్పిపోయిన గొర్రె, తప్పిపోయిన నాణ్యం, తప్పిపోయిన కుమారుడని మన దైవజనులు చెబుతూ ఉంటే మనం వింటూ ఉంటాం. ఈ లూకా సువార్త పదిహేనో అధ్యాయంలో ఉన్న మూడో ఉపమానం తప్పిపోయిన కుమారుడు. ఈ తప్పిపోయిన కుమారుల్లో ఎక్కువగా చాలాసార్లు చిన్న కుమారుడిని మనం చూపిస్తూ ఉంటాం. కానీ ఈ చిన్న కుమారుడికి బుద్ధి వచ్చింది గనక ఇతను తప్పిపోయిన కుమారుడు చిన్నవాడు కాదు కానీ పెద్దవాడని కన్క్లూషన్లో మనకు అర్థమవుతుంది. అయితే ఇక్కడ బాహాటంగా మనకు కనబడేది చిన్న కుమారుడు గనక చిన్న కుమారుడు తనకున్న ఆస్తిని బట్టో అంతస్తుని బట్టో దూర ప్రాంతానికి వెళ్ళి వ్యసనాలకు క్రాంతికుడై అతడు వ్యసనాక్రాంతుడయ్యాడని బైబిల్ చెప్తుంది. వ్యసనాలన్నీ వల్ల ధనం, తనకున్న ఆస్తి అంతా కరువు ద్వారా ఆ యొక్క అయిపోయినట్లుగా మనం చూస్తున్నాం. అతడు పాడు చేసుకున్నాడు తన ధనాన్ని. అయితే ఆకలి కోసం, తన బ్రతుకు తెరువు కోసం పందులు కాసే ఆ యొక్క పనికి కూడా ఒప్పుకొని ఆకలికి పంది పొట్టు కూడా తినే దౌర్భాగ్య పరిస్థితి వచ్చినప్పుడు మనం చదువుకున్న మూలవాక్యంలో అతనికి బుద్ధి వచ్చింది. అతడు ఒకసారి ఆలోచించి చూడగా, నా తండ్రి యొద్ద ఎంతోమంది కూలివాండ్రులు పనివారు ఉన్నారు, వారందరికీ ఆహారం సమృద్ధిగా దొరుకుతుంది, కానీ నాకెందుకు ఇలా ఆకలితో అలమటిస్తూ చచ్చిపోయే పరిస్థితి వస్తుంది, పందులతో పోరాడే పరిస్థితి నాకెలా అని ఆలోచన చేసుకుని తిరిగి తండ్రి యొద్దకు వెళ్ళి పశ్చాత్తాపడడానికి తన హృదయాన్ని సిద్ధపరచుకున్నాడు. పరిశుద్ధాత్మదేవుడు ఈ వాక్యాన్ని నేను ధ్యానింప చేస్తూ ఉంటే నాతో మీ అందరికీ చెప్పమన్నమాట, ఈరోజు వాక్యం సర్వ సమృద్ధిగా దొరుకుతుంది. ఆహారం సమృద్ధి అనగానే వాక్యానికి సూచన. మనుషుడు రొట్టె వల్ల మాత్రమే కాదు కానీ దేవుని నోటి నుండొచ్చు ప్రతి మాట వల్ల బ్రతుకును. కానీ ఈరోజు మనుషులకి ప్రతి మాట దేవుని మాట దొరుకుతూ ఉంటే నూట పంతొమ్మిదో కీర్తనలో తెలియజేస్తున్నట్లు జుంటి తేనె దారుల కంటే నా మాటలు మధురమైనవి అని దేవుని వాక్యం మధురాని యొక్క అనుభవాలను గురించి చెబుతూ దేవుని వాక్యం అంట జుంటి తేనె దారల కంటే మధురమని బైబిల్ చెప్తుంది. అలాంటి జుంటి తేనె యొక్క దేవుని మాటలో ఈరోజు చూడండి, ఒక ఎలుకబంటి ఉంటుంది. ఆ ఎలుకబంటి తనకి తేనె అంటే చాలా ఇష్టం. తనకు ఆకలి వేసినంతసేపు ఆ తేనె తింటది. ఒక్కసారి తన కడుపు నిండిందా అదే తేనెని కాళ్ళ కిందేసి తొక్కుతుంది. ఎందుకంటే దానికి ఎక్కువైపోయింది. ఈరోజు మనుషుల్లో కూడా దేవుని వాక్యం ప్రతి దైవజనుల నోట, ప్రతి టీవీ వర్తమానాల చేత లైవ్ ద్వారా విస్తారంగా దేవుని మాటలు వినబడతా ఉంటే వాటి విలువ తెలియట్లా. కానీ అలనాడు ఇశ్రాయేలీల జీవితంలోనూ ఐగుప్తు ప్రాంతంలో ఆ దేశమంతా కరువు వచ్చినట్లు, యోసేపు ఆ కరువు భారాన్ని సహించినట్లు ఒక దినం రాబోతుంది. మనకు కూడా వాక్యము దొరకని రోజులు, వాక్యము దొరకని అనుభవాలు మనం కూడా పొందబోతున్నామని ఏనాడు బైబిల్ చెప్తుంది. వాక్యం కోసం అప్పుడు సమాధుల్లోకి వెళ్తామంట, వాక్యం కోసం అంట ఎక్కడ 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 అన్నట్లుగా వెతుకుతామని బైబిల్ చెప్తుంది. ప్రియులారా, ఈరోజు వాక్యం ఎంత విరివిగా దొరుకుతుందంటే చూడండి, ద్వితీయోపదేశ కాండం ముప్పై రెండో అధ్యాయంలో పదమూడో వచనం కానీ చదువుతున్నాను. దేవుడు ఈరోజు వాక్యం మనకి ఎలా పెడుతున్నాడంటే, భూమి యొక్క ఉన్నత స్థలం మీద వే- మీద వానిని ఎక్కించెను, పొలముల పంట వానికి తినిపించెను, కొండ బండ నుండి తేనెయు చెకుముకు రాతి నుండి నూనెను అతనికి జుర్రించెను. ఆవు మజ్జికను, గొర్రె మేకల పచ్చిపాలును, గొర్రె పిల్లల కొవ్వును, బాషాను పొట్టేలును, మేకలను, గోధుమల ఎరుకల సారమును నీకు ఇచ్చెదను. నువ్వు త్రాగిన మద్యము ద్రాక్షరసము యెషూరును కొవ్విన వాడే కాలు జాడించి. చూసారా, ఈరోజు దేవుడు మనకి ఆయన ఆహారము ఇలాగ అనేకమైన పొలముల పంట, బండల తేనె, చెకుముకు రాతి నూనె, ఆవు మజ్జిగ, గొర్రె మేక పచ్చిపాలు, గొర్రె పిల్ల కొవ్వు, బాషాను పొట్టేలు, గోధుమల ఎరుకల సారము ఇలా ఇస్తా ఉంటే కొవ్వు పట్టి, నేను అంటలేదండి, దేవుని మాట చూడండి అక్కడ, యెషూరును కొవ్విన వాడే కాలు జాడించి అంటున్నాడు. అంటే బాగా వాక్యాన్ని విని బుద్ధి తెచ్చుకోవాలి. కానీ ఇక్కడ ఏమవుతుందంట, వాక్యాన్ని విని వాక్యపు గర్వం చేత నాకంతా తెలుసు, నేనంతా ఎరిగిన వాడిని అని చెప్పి మందించిన వాడే కాలు జాడించడం మొదలుపెట్టాడు. ఈరోజు చూసారా, వాక్యాన్ని నేర్పవలసిన వాడు, ఆకలితో ఉన్నవాడికి ఆహారం పెట్టవలసిన వాడు కాలు జాడించి కాలుతో ఆహారాన్ని తన్నడం, తొక్కడం వంటి అనుభవాలలోనికి మనుషులు చేరిపోయారు. ఈరోజు వాక్యం విస్తారంగా వస్తూ ఉంటే మనుషులకు ఎకసమైపోతుంది. ఇశ్రాయేలు అంటూ ఉంటారు కదా, రోజు తిన్న మన్నా వాళ్ళకంటే ఒక రోజు అసహ్యాన్ని పుట్టించిందంట. ఈరోజు మన జీవితంలో కూడా అలాగే ఉందేమో కదా. ఆహారం సమృద్ధిగా తండ్రి యొద్ద నుండి దొరుకుతూ ఉంటే ఆ ఆకలి బాధ ఏంటో, ఆ ఆకలి వల్ల జరిగే ఆలోచన ఏంటో తెలియక ఈరోజు ప్రియులారా మనిషి జీవితంలో మనం ఇదవుతూ ఉన్నాం. ఆహారం మనిషికి దొరికితే ఏమవుతుందో ఒకసారి లూకా సువార్త పన్నెండో అధ్యాయము మనం చదివితే పదహారో వచనం కాడి నుంచి మన అందరికీ తెలుసండి. ఒక ధనవంతుడు ఉన్నాడంట, అతని యొక్క భూమి సమృద్ధిగా పండిందంటండి. భూమి ఎప్పుడైతే అతనికి సమృద్ధిగా పండిందో అతను చెప్తున్నాడు, నేను నా పంటను సమకూర్చుకొని కొట్లు కట్టించుకుంటాను అని అంటూ అక్కడ అంటున్నాడు చూడండి. నా కొట్లు విప్పి వాటికంటే గొప్ప వాటిని కట్టించి అందులో నా ధాన్యమంతటిని నా ఆస్తిని సమకూర్చుకుని నా ప్రాణముతో ప్రాణమా, అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడింది కనుక సుఖించుము, తినుము, త్రాగుము, సంతోషించుమని చెప్పుకొందును. నిజంగా దేవుని వాక్యం దొరికితే సుఖవంతంగా జీవిస్తాడట పరలోకంలో.
ఈ భూమి మీద ఏమి తిన్నామా తాగకపోయినా ఏమండి, పరలోక సంబంధంలోనంటండి ఒక సంతోషాన్ని మనం చూడగలుగుతాం. అది తినడం వల్ల తాగడం వల్ల వచ్చేది కాదు అండి, అనుభవించడం వల్ల వచ్చేది. నిజమే, నేను ఎప్పుడు అనుకుంటూ ఉంటాను, దేవుని యొక్క ఆహారము అనే వాక్యం అనే ఆహారం ఒక వ్యక్తి సరిగ్గా భోంచేయగలిగితే పరలోకపు సుఖాన్ని, పరలోకపు యొక్క సంతోషాన్ని భూమి మీద అనుభవించగలడు. మరి ఈరోజు మనం ఎందుకు అనుభవించలేకపోతున్నాం అంటే దేవుని వాక్యాన్ని మనం సరి అయిన రీతిలో పొందుకోలేకపోతున్నాం. చూడండి, బైబిల్ చెప్తున్న ఒక గొప్ప సత్యము ఏంటి అంటే దేవుని వాక్యం మనకి విస్తారంగా దొరుకుతుంది. వినండి, వినిపించండి. బైబిల్ చెప్తున్న ఒక మాట, ఎందుకో పరిశుద్ధాత్మ దేవుడు ఈ మాట చెప్పమంటున్నాడు. యూదాపత్రిక యూదాపత్రిక ఒకే ఒక అధ్యాయం ఉంటుంది. ఈ యూదాపత్రికలో ఒక శ్రేష్టమైన, ఒక క్రైస్తవుడు అని నిజంగా అనిపించుకుంటే చేయవలసిన ఒక శ్రేష్టమైన పని గురించి యూదా భక్తుడు చెప్తున్నాడు. మూడవ వచనం చదువుతున్నాను. ప్రియులారా, మన అందరికీ కలిగేడి రక్షణ గూర్చి మీకు రాయవలనని విశేష ఆసక్తి గలవాడనే ప్రయత్నపడుచుండగా పరిశుద్ధులకు, అంటే మనకే, దేవుని వాక్యం అంటే తెలిసిన వారికి, బాప్తిసం పొందిన వారికి, పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగింపబడిన బోధ నిమిత్తము మీరు పోరాడవలనని మిమ్మల్ని వేడుకొంచున్నాను. వెనకాల ఉన్న ఆహారం కోసం పోరాడి ఎప్పుడు తిందామా, ఎప్పుడు నవ్వులుదామా, ఎప్పుడు రుచిద్దామా కాదు. తిందుము, తాగుదుము, తిరుగుదుము, సుఖిద్దాము అన్నట్లుగా ఈ లోకంలో మనం జీవిస్తున్నాం. ఈ ఆహారం కోసం మనం పరుగులెడితే మళ్ళీ తెల్లారు లెగ్గానే మళ్ళీ ఆహారం ఆకలి పుడుతుంది. కానీ దేవుని వాక్యం అనే ఆహారం కోసం అంటే పోరాడాలి. ఎందుకంటే ఇలాంటి రుచికరమైనవి ఈ లోకానికి అందుతున్నాయి, కానీ ఇలాంటి దేవుని వాక్యము లోకానికి అందట్లా. ఈ లోకానికి అందించి ఇందులో ఉన్న మాధుర్యం, ఇందులో ఉన్న శ్రేష్టత, ఇందులో ఉన్న గొప్పతనం మనిషిని బ్రతికింపచేసి దేవుని రాజ్యాన్ని కట్టి ఆయన రాజ్యపు వారసులు చేసే ఈ దివ్యమైన దేవుని వాక్యం, జుంటె తేనెలు కట్టే మధురమైన ఈ ఆహారం సంతోషాన్ని సుఖింపచేసేది మనం కనుక అందించగలిగిన నాడంట ఈ భూమి మీద ఆహారం సమృద్ధిగా ఉంటుంది. లేకపోతే తప్పిపోయిన కుమారుడు వలె బుద్ధి రానంతసేపు చస్తూ బ్రతుకుతూ చస్తూ బ్రతుకుతూ లోకంలో జీవించాల్సిందే. కాబట్టి ఈ యొక్క చిన్న కుమారుడు మనకు చెప్తున్నాడు, నా తండ్రి యొద్ద సమృద్ధి అయిన ఆహారం ఉంది, అన్నం ఉంది, కూలి వంటలు అందరూ తింటున్నారు, ఆయన నమ్ముకున్న వాళ్ళందరూ దాన్ని అనుభవిస్తున్నారు. నేనైతే వారసుడిని, నేనైతే దేవుని బిడ్డనే, మరి నేనెందుకు పస్తులు ఉంటున్నా? ఈరోజు చూడండి, ఇరవై నాలుగు గంటల్లో ఇరవై గంటలు టీవీకే చూస్తున్నాం, ఫోన్లే చూస్తున్నాం. కానీ ఒక గంట అయినా దేవుని వాక్యం వింటున్నామా?
ఒక గంట అయినా దైవవాక్యం చదువుతున్నామా? ఒక గంట అయినా ప్రార్థన చేయగలుగుతున్నామా? ఎందుకు లోకానికి రీల్స్కి, షార్ట్ ఫిల్మ్స్కి, ఈ లోక సంబంధమైన వాటికి ఇచ్చేదానికంటే ఎందుకు దేవుని సంబంధమైన వాక్యాలకు మనం టైం ఇవ్వలేకపోతున్నాం? ఎందుకు నీ మనసు చెరిపిడి విధంగా తయారైంది? ఎందుకు నీ ఊహ, నీ ఆలోచన అంతా వాక్యం మీదకి వెళ్తలేదు? నీకు బుద్ధి రావాలి. ఎస్, బుద్ధి వచ్చినప్పుడే ఆ తప్పిపోయిన కుమారుడు వలె తండ్రి వైపు తిరుగుతాం. అలా తిరగనంతసేపు లోకం వైపు తిరుగుతాం. కాబట్టి యేసుక్రీస్తు నీ కొరకు నా కొరకు కల్వరిశిలువలో మరణించింది. ఆయన రాజ్యానికి నువ్వు నేను వారసుడు అవ్వాలని, తండ్రి అయిన దేవాది దేవుని యొక్క చెంతకు నువ్వు చేరాలని, అలా చేరడానికి నీ కొరకు బలియాగమయ్యాడు. ఆయన చెప్తున్నాడు, రా, నా దగ్గర సమృద్ధి ఉంది, ఆహారం ఉంది, నువ్వు బ్రతికే అనుభవం ఉంది. అలా వచ్చినాడు. ఈ వెనకాల ఉన్న భోజనం కంటే రుచికరమైన పరలోకపు మన్నా, అంతకంటే శ్రేష్టమైన జీవాహారమును, జీవవృక్ష ఫలములు భుజించే అనుభవం దేవుడు మనందరికి అనుగ్రహిస్తాడు. అటు కృప దేవుడు మనకు అనుగ్రహించిన కాక. తల వంచని ప్రార్థన చేస్తున్నాం. పరమ తండ్రి, నీకే వందనాలు. విన్న వాక్యం ప్రకారం జీవించే అనుభవం మాకు దయచేయండి. మహిమా ఘనత ప్రభావాలు ఆరోపిస్తూ యేసు పరిశుద్ధ నామమున ఈ మనవులు అడిగి వేడుకొంచున్నామా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. మరణాత.